వీళ్ళు ఎలాగైనా సరే గొడవలు రేపాలి, అశాంతి రేపాలి, శాంతి భద్రతల సమస్యలు తీసుకురావాలి, కులాల మధ్యలో మతాల మధ్యలో గొడవలుగా మార్చాలని జగన్ రెడ్డి చాలా ఉవ్విళ్ళు ఊరుతున్నాడు. దీనికి ఈ రోజున ఆ సాక్షి టీవీలో ఎక్కడ చూసినా ఇదే మ్యాటర్ అండి. ఎక్కడ చూసినా అంబేద్కర్ గారి విగ్రహం మీద చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దాడని రాస్తున్నాడు. ఆ సాక్షి మీడియాని కంప్లీట్గా బ్యాన్ చేయాలి ఈ రాష్ట్రం నుంచి. ఈ రాష్ట్రానికి పట్టిన శని ఏదైనా ఉందంటే ఆ సాక్షి టీవీ, సాక్షి పేపరు, ఈ వైసీపీ పార్టీ. వీళ్ళని ఈ రాష్ట్రం నుంచి కంప్లీట్గా ఎలిమినేట్ చేయకపోతే, ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టకపోతే ఈ రాష్ట్రానికి ఎప్పటికైనా వీళ్ళ ద్వారా పెనుముప్పు ఉందండి. కులాల మధ్య, మతాల మధ్యలో విద్వేషాలు నింపుతారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు 18 గంటలు పనిచేస్తున్నారు. వాళ్ళు ఈ రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా తీసుకురావాలి, ఈ రాష్ట్రంలో పిల్లలకి ఎలా ఉద్యోగాలు కల్పించాలి, ఇచ్చిన పథకాలను సూపర్ 6ని ఎలా నిర్వహించాలని చెప్పి 18 గంటలు పనిచేస్తూ ఉంటే ఈ పనికి మాలిన వాళ్ళకి ఇంకే పని లేక ఎలా గొడవలు సృష్టించాలి, వర్గాల మధ్యలో ఎలా విభేదాలు సృష్టించాలి, తప్పుడు వార్తలు ఎలా వండి వార్చాలనే దాని మీద వీళ్ళందరూ పనిచేస్తున్నారు. దయచేసి వీళ్ళని కట్టడి చేయాలండి. మేము రేపు కాకినాడ జిల్లా ఎస్పీ గారిని కూడా కలుసుకుంటాం. ఇప్పుడు ఈ తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళందరి వీడియోలు, వాళ్ళకి సంబంధించిన వివరాలు తీసి మేము కేసు అయితే అక్కడ పెట్టడం జరుగుతుంది. ఎఫ్ఐఆర్ అయ్యేదాకా అవసరమైతే అక్కడ నిరాహార దీక్ష చేసైనా సరే ఈ తప్పుడు ప్రచారం చేసిన ప్రతి ఒక్కరి మీద ఎఫ్ఐఆర్ చేయించి కేసు నమోదు చేయించి చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే ఈ రాష్ట్రంలో ఇలాంటి తప్పుడు ప్రచారాల వల్ల కులాల మతాల మధ్యలో విద్వేషాలు రేగే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ.